హలో ఫ్రెండ్స్, నేను మీకు .NET basics explain చేసాను. ఇప్పుడు మనకి one of the main tool మనం .NET programme చేయడానికి Microsoft మనకు ఒక IDE create చేశాడు. IDE అంటే ఇంటిగ్రేషన్ డెవలప్మెంట్ ఎన్విరాన్మెంట్. అంటే మనం ఏదైనా .NET కోడ్, .NET అంటే it's a combination of languages, combinations of templates ఉంటాయి. మనం ఆ .NET programming రావాలంటే మనకు ఒక టూల్ కావాలి కదా, అదే ఇది IDE అంటారు. ఇప్పుడు మీకు స్క్రీన్లో చూపించేది IDE. So ఇది మనం విజువల్ Microsoft నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు మామూలుగా మనకి లైసెన్స్డ్ వర్షన్ అయితే ప్రొఫెషనల్ ఎన్విరాన్మెంటల్ ఉంటుంది. ఎలా చెప్పాలంటే Microsoft Visual Studio 20 ఇప్పుడు 2022 వర్షన్ రన్ అవుతుంది. సో మీరు కనుక అది గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు విజువల్ స్టూడియో వస్తుంది. ఇక్కడ మనం వెళ్ళి ఎంటర్ప్రైజ్ కానీ ప్రొఫెషనల్ కానీ కమ్యూనిటీ అని ఉంటుంది. కమ్యూనిటీ అనేది ఫ్రీ వర్షను, తర్వాత ప్రొఫెషనల్ ఎంటర్ప్రైజ్ అనేది లైసెన్స్డ్ వర్షన్స్. మనకి లైసెన్స్ ఉంటే మోస్ట్ ఆఫ్ the మనకి ప్రోగ్రామింగ్ చేసేవాళ్ళు ప్రొఫెషనల్ వాడతారు. ఎంటర్ప్రైజ్ అంటే మనకి ఫుల్ వర్షన్ ఉంటుంది, దాంట్లో ఆల్ ఫీచర్స్ ఉంటాయి. సో మనకి ప్రొఫెషనల్ ఎనఫ్ మనకి మామూలుగా ఇది లైసెన్స్ ఉంటే, లైసెన్స్ లేకపోతే కమ్యూనిటీ వర్షన్ డిప్లాయ్ చేసుకుంటే డెవలప్మెంట్ అది డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది కొంచెం స్లో అవుతుంది. ఒకసారి నేను రికార్డ్ స్టాప్ చేస్తాను. సో ఇదే Microsoft Visual Studio. So ఇది మనకి ప్రజెంట్ 26 కూడా వచ్చింది. సో 2022 ఇన్స్టాల్ చేస్తాం. సో దీంట్లో కమ్యూనిటీ వర్షన్ ఉంది కదా, సో ఇది మనకి ఫ్రీ వర్షన్. తర్వాత ప్రొఫెషనల్ 2022, ఎంటర్ప్రైజ్ 2022. దీంట్లో మనకి లైసెన్స్ ఉంటే ఏదైనా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇది AI కూడా సపోర్ట్ చేస్తుంది ఇప్పుడు మనం అంటే. సో మనం ప్రోగ్రామింగ్ చేయడానికి మనకు ఒక టూల్ కావాలి, దాన్ని విజువల్ స్టూడియో. ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అది ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. సో మనం ప్రజెంట్ ఇలా వస్తుంది మనకు. మనం ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇనీషియల్గా ఇలా కనిపిస్తుంది. సో దాన్ని అంటే రఫ్గా ఏం చెప్పాలంటే ఇది డెవలపర్ కోడింగ్, టెస్టింగ్ మరియు డిప్లాయ్మెంట్ కోసం అవసరమైన అన్ని టూల్స్ను ఒకే అప్లికేషన్ అందించేదే ఈ సాఫ్ట్వేర్. దీన్ని విజువల్ స్టూడియో IDE అంటారు. ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే దీని యొక్క బెనిఫిట్స్ ఏంటంటే మనకి, సో మీరు కోడ్ రాస్తున్నప్పుడు సపోజ్ నేను ఒక కోడ్ రాయాలనుకుంటున్నాను, .NET code. So .NET అనేది మనకు కంపల్సరీగా IDE అంటే ఈ టూల్లోనే రాయాలని ఏం లేదు. సో ఇప్పుడు ప్రజెంటు బిఫోర్ గోయింగ్, సో ఇక్కడ చూసారంటే మనకి ఏదన్నా ఒక కొత్త న్యూ ప్రాజెక్ట్ క్రియేట్ చేయాలనుకున్నాం అనుకోండి, ఐడిలో ఫస్ట్ ఆఫ్టర్ ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఫైల్కి వెళ్ళి న్యూకి వెళ్ళి ప్రాజెక్ట్ కొట్టాలి. ప్రాజెక్ట్ కొడితే మనకి టెంప్లెట్స్ వస్తాయి. సో ఇక్కడ మనకి చూసారంటే ఎన్ని లాంగ్వేజ్ సపోర్ట్ చేస్తుందో, ఈ ఐడిలో ఇన్ని లాంగ్వేజ్ కోడ్ రాసుకోవచ్చు. ప్లాట్ఫామ్స్, సో దీంట్లో ఆండ్రాయిడ్ చేయొచ్చు, అజూర్ చేయొచ్చు, iOS చేయొచ్చు, Linux, Mac OS, Windows, Xbox, all projects. దీంట్లో ఇన్ని ప్రాజెక్ట్స్ మనం డెవలప్ చేయొచ్చు. చూడండి ఎన్ని ఉన్నాయో. సో దీంట్లో మామూలుగా మనం ఎక్కువ కోడింగ్ అనేది ఎక్కువ మనం రాసేది C# లాంగ్వేజ్లో చేస్తాం. ప్లాట్ఫామ్లో విండోసే ఉంటుంది 90%. సో ఇప్పుడైతే అన్నిటికీ సపోర్ట్ చేస్తుంది. ఏది మనకి లేటెస్ట్ వర్షన్ .NET Core. దీంట్లో API చేయాలా, API అంటే వెబ్ API ఉంటాయి. తర్వాత Aspire, Blazor, cloud, common, console. So ఈ different types of projects types ఉన్నాయి. సో మనం ఫస్ట్ టైం బీయింగ్ ఏం చేస్తాం అంటే కన్సోల్ అప్లికేషన్ చేస్తాం. మనం ఒకసారి కన్సోల్ సెలెక్ట్ చేయంలోనే అది మనకి .NET framework కావాలా అంటే మనకి ఇప్పుడు 2 వర్షన్స్ ఉన్నాయి. అడ్వాన్స్డ్ ఏమో .NET Core, మనకి లోయెస్ట్ వర్షన్ ఏమో లోయెస్ట్లో max version .NET framework. So మనం కోర్కి వెళ్దాం, ఇది అడ్వాన్స్డ్ కాబట్టి. తర్వాత నెక్స్ట్ కన్సోల్ యాప్, తర్వాత అయిపోయింది. ఇది ఇక్కడ నేమ్స్ ఇవ్వాలి, మీరు ఎక్కడ స్టోర్ చేస్తున్నామో అది. సో ఇక్కడ మనము ప్రాజెక్ట్ నేమ్ ఇవ్వాలి, లొకేషన్ ఇవ్వాలి, సొల్యూషన్, న్యూ సొల్యూషన్ ఇవ్వాలి, తర్వాత సొల్యూషన్ నేము. సో తర్వాత దీన్ని మనం నెక్స్ట్ కొట్టేస్తే ఇది వర్షన్ అడుగుతుంది. సో మనము లాంగ్ టర్మ్ సపోర్ట్ తీసుకోవాలి ఎప్పుడైనా. .NET 8 అనేది లాంగ్ టర్మ్ సపోర్టు. తర్వాత క్రియేట్ కొడితే ప్రాజెక్ట్ మనం ఏదైతే చూస్ చేసుకున్నట్టు క్రియేట్ అయిపోయింది ఇక్కడ. సో ఇది మనకి ఇక్కడి నుంచి నేను మళ్ళీ తర్వాత ఏమైందంటే ఇప్పుడు మనం సో దీని యొక్క బెనిఫిట్స్ ఏందో చెప్తాను. ప్రొడక్టివిటీ ఇంప్రూవ్ అవుతుంది. ఎలా ఇంప్రూవ్ అవుతుందంటే మనం కోడ్ రాస్తున్నప్పుడు అది ఆటోమేటిక్గా తదుపరి కమాండ్లు లేదా వేరియబుల్ సలహాలు ఇస్తుంది. దీనివల్ల తప్పులు తగ్గి సో మనకి ఆటో ఇంటెలిజెన్స్ ఏంటంటే ఇప్పుడు మనం కన్సోల్ ఉంది, డాట్ కొట్టానంటే సో దానికి యొక్క ఈ కన్సోల్ యొక్క ఆల్ ప్రాపర్టీస్ వచ్చేస్తాయి. ఇక్కడ చూశారు కదా దీని ప్రాపర్టీస్ ఇవన్నీ. సో మనకి ఇదే కనుక లేదంటే మనం ఇది రిమెంబర్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ ఆల్ ప్రాపర్టీస్ రిమెంబర్ చేయాలి, దాని యొక్క ఏం పారామీటర్స్ తీసుకుంటుంది అవన్నీ రిమెంబర్ చేయాలి. సో ఇది మోస్ట్ బెనిఫిట్ IDE వల్ల. తర్వాత ఏముందంటే సపోజ్ ఏదన్నా మనం సపోజ్ లైన్ ఏదైనా రాసేటప్పుడు లైన్ చూసారా ఆటోమేటిక్గా ఎర్రర్ చూపిస్తుంది. ఇలా రెడ్ మార్క్స్ వస్తే అది ఎర్రర్ అని. సో అది మనం కంపల్సరీగా కరెక్ట్ చేయాలి. సో ఇది ఆటో కరెక్షన్ అవుతుంది.
సో దాంతోపాటు మనకి ఇక్కడ మన ఈ సపోజ్ మనం ఒక ప్రాజెక్ట్ చేయాలంటే number of hundreds of files ఉంటాయి, దాంట్లో హండ్రెడ్స్ ఆఫ్ ఫోల్డర్స్ ఉంటాయి. సో అవి మొత్తం మనం ఆర్గనైజ్డ్గా లేవు అనుకోండి, మనం ఏ ఫైల్ ఎక్కడుంది అది ఎత్తుకోవాలంటే టైం పడుతుంది. దానికి ఏముందంటే ఇక్కడ మనకి సొల్యూషన్ ఎక్స్ప్లోరర్ ఒకటి ఉంటుంది. దానికి క్లిక్ చేసామంటే ఆ సొల్యూషన్ ఎక్స్ప్లోరర్ మనం ఆటోమేటిక్గా సార్ట్ చేసి ఫైల్స్ మొత్తాన్ని ఇక్కడ చూపిస్తుంది. చూసారా, ఇది దాంట్లో program.files. So మనం దాన్ని కనుక డబుల్ క్లిక్ చేస్తే మనం ఆ ఎడిటర్కి వెళ్ళిపోతాం. సో ఇక్కడికి వెళ్ళి మనం కోడ్ చెక్ చేసుకోవచ్చు. ఇదొక బెనిఫిట్. సో ఇంతకుముందు చెప్పినట్టు ఇదే ఐడిలో మనం వేరే ప్రాజెక్ట్స్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. దానికి ఏం చేయాలంటే రైట్ క్లిక్ కొట్టి యాడ్ కొట్టి న్యూ ప్రాజెక్ట్ కొట్టి అంటే మనం ఇంతకుముందు చూసాం కదా టెంప్లెట్స్, ఆ టెంప్లెట్స్ ఓపెన్ అయిపోతాయి. సో దీంట్లో మనం వేరే టెంప్లెట్ తీసుకోలేము. సపోజ్ కన్సోల్ ఉంది, ఇప్పుడు నాకు విండోస్ అప్లికేషన్ తీసుకుందాం అనుకుంటున్నాం. ఇది వెబ్, తర్వాత డెస్క్టాప్. సో ఇది డెస్క్టాప్ మీద పనిచేసే అప్లికేషన్, అంటే మనం కంప్యూటర్లో స్టాండ్ అలోన్ అప్లికేషన్ అంటాం. దాంట్లో మనకు కావాల్సిన ఏమి, సో విండోస్ ఫామ్ అప్లికేషను, తర్వాత విండోస్ ఫామ్ యాప్. సో మనం యాప్ తీసుకుందాం. సో సేమ్ క్రైటీరియా సేమ్ ఉంటుంది. కొట్టేస్తే ఇప్పుడు మనకి విండోస్ యాప్ అనే ప్రాజెక్ట్ క్రియేట్ అయిపోద్ది. సో ఇది అనదర్ టెంప్లెట్. సో ఇది డిఫరెంట్, ఇది డిఫరెంట్. సో ఒకే మనం ఐడిలో మనం నంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. దీంట్లో ప్రోగ్రామ్ ఫైల్స్ ఇలా ఉంటుంది. ఇది విండోస్ ఫామ్. విండోస్ మీకు తెలిసి ఉంటుంది కదా, మనకి బటన్స్ అవన్నీ ఉంటాయి. సో దాని రిలేటెడ్ ప్రాజెక్ట్ మనం క్రియేట్ చేయాలనుకుంటే మనం ఈ టెంప్లెట్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని చూసామంటే ఇక్కడ టూల్స్ అని ఉంటాయి. ఇప్పుడు మన వ్యూలోకి వెళ్ళామంటే టూల్ బార్ అని ఎక్కడ ఉంటుంది. ఇక్కడ tools, tool list, tools, wait, tool task list, tool box. So tool box అంటే మనం <clears throat> ఆల్ కంట్రోల్స్, విండోస్ ఫామ్ యొక్క కంట్రోల్స్ వస్తాయి. ప్రజెంట్ ఇనిషియలైజింగ్, సో ఇంకా లోడ్ అవుతున్నాయి. ఇక్కడ మనకి విండోస్ ఫామ్ కావాల్సిన కంట్రోల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మనం జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకొని మనం క్రియేట్ చేసుకో, let it initialize. So ఇదొకటి చూసారా, ఆల్ టూల్ బాక్స్ వచ్చినాయి. సపోజ్ మనం ఏదన్నా ఒక బటన్ పెట్టాలనుకుంటే జస్ట్ దీన్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేసి ఇస్తే ఇక్కడ బటన్ క్రియేట్ అయిపోద్ది. సో దీన్ని డబుల్ క్లిక్ చేస్తే మళ్ళీ ఎడిటర్ వస్తుంది, ఇక్కడ మనం కోడ్ రాసుకోవచ్చు. సో అలానే మనం నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ని యాడ్ చేసుకోవచ్చు. సొల్యూషన్లో యాడ్ న్యూ ప్రాజెక్ట్. తర్వాత ఇప్పుడు నేను ఇప్పుడు డెస్క్టాప్ అయిపోయింది, వెబ్ అప్లికేషన్ క్రియేట్ చేయాలనుకున్నాను అనుకోండి, వెబ్. సో దాంట్లో మనం తీసుకోవాలి ఏ వెబ్ అప్లికేషన్ కావాలి, .NET Core web.
So web application create అయిపోయింది. ఇలాగా మనం ఎనీ నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ మనం ఒక సొల్యూషన్లో క్రియేట్ చేసుకోవచ్చు. తర్వాత విజువల్ స్టూడియో యొక్క what is the core components here, code editor. ఇది చూసింది ఏమి దీంట్లో కోర్ ఏమి మస్ట్ తెలుసుకోవాల్సినవి ఏంటంటే ఎడిటర్, దీన్ని ఎడిటర్ అంటాం. ఇప్పుడు దీన్ని సొల్యూషన్ ఎక్స్ప్లోరర్. సో ఇంతకుముందు చూశాను కదా వ్యూ సొల్యూషన్ ఎక్స్ప్లోరర్, ఎందుకంటే ఇక్కడే ఫైల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి సొల్యూషన్ ఎక్స్ప్లోరర్ తెలుసుకోవాలి ఫస్ట్. ప్రాపర్టీస్ విండో ఇక్కడెక్కడో ఉంటుంది ప్రాపర్టీస్ అని, రైట్ క్లిక్ కొట్టినా కూడా మనం ప్రాపర్టీస్ చూడొచ్చు. సో ఇది ప్రాపర్టీస్ విండో. సో ఈ ప్రాపర్టీస్ విండో కూడా తెలుసుకోవాలి మనం. ఏదైనా ఒక అప్లికేషన్ రైట్ క్లిక్ కొట్టేస్తే ఆ ప్రాపర్టీస్కి వెళ్తే ఆ ప్రాజెక్ట్ యొక్క సెటప్ మొత్తం ఈ ప్రాపర్టీస్ విండోలో సెట్ చేస్తాం అది. తర్వాత output window or error list. Suppose మనం కోడ్ రాసేసాము, దీన్ని మనము ఎర్రర్ లిస్ట్ తెలుసుకోవాలనుకున్నామంటే ఇక్కడ అవుట్పుట్ అని సపోజ్ నేను ఇక్కడ బిల్డ్ చేస్తాను. బిల్డ్ చేయాలంటే బిల్డ్. సో ఈ ప్రాజెక్ట్ని ఇంతకుముందు నేను ఫస్ట్ సెషన్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. బిల్డ్ అంటే ఏంటంటే మన ప్రాజెక్ట్ యొక్క లాంగ్వేజ్ని ఏదైతే రాసామో ఆ లాంగ్వేజ్లో ఏమన్నా ఎర్రర్స్ ఉన్నాయా తెలుసుకోవాలంటే మనం దాన్ని బిల్డ్ చేయాలి, కంపైల్ చేయాలి. సో బిల్డ్ చేస్తే ఇది చూశారు కదా, దీన్ని అవుట్పుట్ విండో అంటాం. మన ప్రాజెక్ట్లో ఈ బిల్డ్ చేసినప్పుడు ఎలాంటి ఎర్రర్స్ ఉన్నాయి, లేకపోతే ఏమన్నా ఎర్రర్స్ ఉంటే ఎక్కడున్నాయి, తర్వాత బిల్డ్ సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనే ఇన్ఫర్మేషన్ మొత్తం మనకు అవుట్పుట్లో కనిపిస్తుంది. అవుట్పుట్ విండో, దీన్ని అవుట్పుట్ విండో అంటే ఇక్కడ చూసారా ప్రాజెక్ట్స్ అన్నీ సక్సీడ్ అయిపోయినాయి. అదే ఫెయిల్ ఉందనుకోండి, సపోజ్ నేనేం చేస్తాను, ఒకటి ఫెయిల్ చేద్దాం కావాలని ప్రోగ్రామ్, సో తీసేస్తా దీన్ని ఇప్పుడు బిల్డ్ చేస్తా. సపోజ్ మనకి ఏ నెంబర్ ఆఫ్ ఫైల్స్ ఉంటాయి, ఇదైతే ఈజీగా తెలుసు. నెంబర్ ఆఫ్ ఫైల్స్ ఉన్నప్పుడు మనకి ఎక్కడో ఏందో తెలియదు. ఇప్పుడు చూసారా ఎర్రర్ వచ్చేసింది, కన్సోల్ డజంట్ కంటైన్ డెఫినేషన్. ఇప్పుడు కనుక రైట్ క్లిక్ కొట్టేసామంటే అది డైరెక్ట్గా అదే ప్లేస్కి వెళ్తుంది. సో దాన్ని నేను ఇప్పుడు కరెక్ట్ చేస్తాను, కరెక్ట్ చేస్తే పోతుంది ఆటోమేటిక్గా. సో అది అవుట్పుట్ విండో ఎర్రర్ లిస్ట్, దీన్ని ఎర్రర్ లిస్ట్ అంటాము. అవుట్పుట్ విండోలో సక్సెస్ ఆఫ్ ఫెయిల్ అని వస్తుంది. ఇదిగో 1 ఫెయిల్డ్ చూసారు కదా. సో దాన్ని మనం ఎర్రర్స్ అనేది ఆటోమేటిక్ ఎర్రర్స్ లిస్ట్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఎర్రర్స్ ఏం లేదు కాబట్టి మళ్ళీ బిల్డ్ చేసామంటే సక్సెస్ అయ్యింది. సో టూల్ బాక్స్ మీరు ఆల్రెడీ చూసారు, ఇదే టూల్ బాక్స్. ఇంకా అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉన్నాయి.
సో మనకి ఎవరైనా ఇప్పుడు సోర్స్ కోడ్ అనేది ఇది ప్రాజెక్ట్. సో దీన్ని మనం వేరే వాళ్ళకి షేర్ చేయాలంటే డైరెక్ట్గా ఫైల్స్ ద్వారా షేర్ చేయాలి. అలా కాకుండా మనకు సోర్స్ కోడ్ ఉంటుంది, గిట్ అనేది ఉంటుంది. ఫస్ట్ సెషన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మన గిట్ కనుక మనకి అది మనం కనుక రిపాజిటరీని క్రియేట్ చేసుకుంటే ఈ కోడ్ ఆటోమేటిక్గా ఆ గిట్లోకి వెళ్ళిపోద్ది. సో దాన్ని కూడా మనం ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు, ఐడిఈలోనే సోర్స్ వర్షన్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. So Git hub Copilot. So ఇది మన యొక్క కోడ్లో ఏమన్నా మనకి డౌట్స్ కావాలంటే కోపైలట్ని అడిగితే అది ఆటోమేటిక్ చెప్తుంది. సో ఇంకా చాలా ఫీచర్స్ ఉన్నాయి దీంట్లో. ఫస్ట్ మీకు జస్ట్ ఇది హై లెవెలే. నేను ప్రోగ్రామింగ్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు దీన్నే ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి ఇది మీకు ఒకసారి షో చేద్దామని చేశాను. సో మనకు అంతా ఓకే అయిపోయింది అనుకోండి, రన్ చేయాలనుకుంటే కన్సోల్ దీన్ని కనుక ఇది రన్ బటన్ ఉంది కదా, గ్రీన్ బటన్ నొక్కితే మన కన్సోల్ ప్రాజెక్ట్ కంపైల్ అయిపోయి రన్నింగ్ మోడ్లోకి వచ్చేస్తుంది. అంటే కోడ్ ఎగ్జిక్యూట్ అయిపోయి మనకు అవుట్పుట్ చూపిస్తుంది. సో ఇప్పుడు రన్ అవుతుంది అప్లికేషన్. సో రన్ చేయాలనుకుంటే ఇది. సో మీకు అర్థమైంది. ఇంకా చాలా టూల్స్ ఉన్నాయి ఇక్కడ, ఇవన్నీ చెప్పడానికి టైం పడుతుంది, ఒక సెషన్లో అవ్వదు. సో మెయిన్గా ఏంటంటే సొల్యూషన్ ఎక్స్ప్లోరరు, తర్వాత టెంప్లెట్స్ ఏమున్నాయి, తర్వాత కోడ్ ఎడిటరు, ఇవన్నీ ఇంపార్టెంట్. దీంట్లో కొన్ని షార్ట్ కట్స్ చెప్తాను. సో మనము ఫైల్స్ ఉన్నాయి. సో మనకి సరిగా ఎక్కడ ఏమున్నాయో తెలియదు. సో దాన్ని మనం సెర్చ్ చేయాలనుకున్నాం అనుకోండి, Control Q. So this is shortcut. దీని నుంచి మనం ఏదైనా సెర్చ్ చేసుకోవచ్చు. సపోజ్ నేను ఏం సెర్చ్ చేయాలనుకుంటున్నాను, హలో వరల్డ్, జస్ట్ చూద్దాం. సో హలో వరల్డ్ ఎక్కడుంది చూశారు కదా. హలో, సపోజ్ ఈ పేజ్లో ఉన్నాం, Control Q shortcut, just pressing hello world. So hello world ఎక్కడెక్కడ ఉందనేది మొత్తం ఇది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంది. ఎక్కడుంది ఇది, ఫీచర్ సెర్చ్, కోడ్ సెర్చ్. చూశారు కదా, హలో వరల్డ్ ఎక్కడుంది, program.cs ఫైల్లో ఉంది. ఇప్పుడు మనం కనుక దీన్ని కొట్టేస్తే సో program.csకి వెళ్తే కనిపిస్తుంది. సో దాన్ని ఈజీ సెర్చ్ చేసు. అది మాకు ఒకసారి ప్రాజెక్ట్లో హండ్రెడ్స్ ఆఫ్ ఫైల్స్ ఉంటాయి, దాంట్లో మనం సెర్చ్ చేయకుండా ఏం కనుక్కోలేం. సో ఇది one of the most important. There is another shortcut, Control Shift F. So ఇది సొల్యూషన్ లెవెల్లో సెర్చ్ చేస్తుంది. ఇప్పుడు మీరు చూసారంటే ఇక్కడ మనం లుక్ ఇన్ సొల్యూషన్ అంటే సొల్యూషన్ అంటే ఈ సొల్యూషన్ అంటే ఇది. సో ఎంటైర్ సొల్యూషన్లో సెర్చ్ చేస్తుంది ఇది. హలో అంటే సొల్యూషన్లో చేస్తుంది. తర్వాత కరెంట్ ప్రాజెక్ట్ చేస్తుంది. కరెంట్ ప్రాజెక్ట్ అంటే ఏదైతే మనము రన్ అట్ పెడతామో అది కరెంట్ ప్రాజెక్ట్. తర్వాత కరెంట్ డైరెక్టరీలో 6 all open documents, multiple options ఉంది. దాంతోపాటు match case, match whole word, regular expression కావాలంటే రెగ్యులర్ ఎక్స్ప్రెషన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది one of the most important. Find plus replace also, both will work same window. Another shortcut. So <clears throat> సో మనము మౌస్ కాకుండా మనం షార్ట్కట్తో రన్ చేయాలంటే F5 నొక్కే అంటే ప్రోగ్రామ్ అప్లికేషన్ రన్ అవుద్ది. తర్వాత అది F5, దాని అనదర్ షార్ట్కట్. సో యాక్చువల్లీ ఇక్కడ పెడతాను, మీకు అర్థమవుద్ది. సో ఒక టెక్స్ట్ ఫైల్ క్రియేట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. యాడ్ న్యూ ఐటమ్, తర్వాత టెక్స్ట్ TXT పెట్టామంటే TXT file create అయిపోయి ఉంటుంది. ఎక్కడ చూసారు కదా. సో ఇవే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇప్పుడు మీకు shortcuts. Control Q search open చేయడానికి, తర్వాత F5 కొడితే ప్రోగ్రామ్ రన్ చేయడానికి, F9 బ్రేక్‌పాయింట్ పెట్టడానికి. సపోజ్ మనము డీబగ్ చేయాలనుకున్నాం program.cs, ఇది బ్రేక్‌పాయింట్. సో మన అప్లికేషను మనం డీబగ్ చేసినప్పుడు మన కంట్రోల్ వచ్చి అక్కడ ఆగిపోద్ది, ఎందుకంటే మనం ఒక డీబగ్ పాయింట్ పెట్టాం కాబట్టి. ఇక్కడ నుంచి మనం కోడ్ ఎలా వర్క్ చేస్తున్నాం లైన్ బై లైన్ డీబగ్ చేసుకుంటే చూడొచ్చు. డీబగ్ అంటే మనం మన కోడ్ సరిగా ఉందా లేదా అని ఒకసారి మనం వెరిఫై చేయాలంటే డీబగ్ చేయాలి. అది డీబగ్ ఆప్షను, అది నీకు కమింగ్ సెషన్లో చెప్తాను. స్టెప్ ఓవర్ డీబగ్లో F10, F11 ఇక్కడ ఉన్నాయి. Control K. Suppose మీరు కనుక కామెంట్ చేయాలంటే control K, control T, code comment అయిపోద్ది. అదో shortcut. Control K, control T, control K, control. It's not working. It is control K, control T. So sometimes it won't work యాక్చువల్గా. యా, I think ఈ ఐడి మీద అది వర్క్ చేయట్లేదు. అది కామెంట్ చేయటానికి, సేవ్ చేయటానికి కంట్రోల్ ఎస్ కొడితే సేవ్ అయిపోతాయి. మీరు ఎప్పుడైనా ఒక ఫైల్ ఏదన్నా షేర్ చేస్తే, ఒక అప్డేట్ చేస్తే మనకి ఇక్కడ స్టార్ మార్క్ వస్తుంది. దాని మీనింగ్ ఏంటంటే ఈ ఫైల్ ఎడిట్ అయ్యింది కానీ సేవ్ చేయలేదని. ఎప్పుడైతే మనం కంట్రోల్ ఎస్ చేస్తామో సేవ్ అయిపోయింది. చూసారు కదా ఆ star mark. Solution explorer open చేయడానికి, సపోజ్ సొల్యూషన్ ఎక్స్ప్లోర్ క్లోజ్, మీరు క్లోజ్ అయ్యిందనుకో, దాన్ని మనం చేసిన కంట్రోల్ ఆల్ట్ ఎల్, అప్పుడు సొల్యూషన్ ఎక్స్ప్లోర్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. మనం ఒకసారి మౌస్ యూజ్ చేయకుండా మనం షార్ట్కట్లో కూడా ఇవన్నీ చేయొచ్చు. ఇది ఓవరాల్గా I hope you understand about Visual Studio IDE, how to use and how to install, use and how to create projects and how to run and debug with shortcuts. Thank you guys. Please keep watching my videos.